Happy new year.
Happy new year, happy new year Pavan, happy new year Pavan.
Same to you.
చలో కట్ చేయరమ్మా, అందరు కట్ చేయరు. మన షాప్ అయిన శుభ సందర్భంలో కొత్త సంవత్సరము హ్యాపీ న్యూ ఇయర్. తీరి అందరు తినబెట్టుకోరు ఒక్కోసారి.
పిల్లలు తినబెట్టుకోరు.
ఫస్ట్.
ఏ
మంచిగా
మంచి తీయాలి.
తీసుకో అంత.
పవన్.
తినబెట్టు, పవన్కి తినబెట్టు, తనుశ్రీ తినబెట్టు, మమ్మీకి తినబెట్టు. నువ్వు మమ్మీకి తినబెట్టమ్మా, తను
మామ.
డాడీకి తినబెట్టు.
అన్న.
తినబెట్టు పవన్.
అత్తమ్మ గిట్టు. కొంచెం కొంచెం కట్ చేయలేదు నోట్లో.
అన్న పెట్టు.
పవన్ పెట్టి రాలేదా?
పెట్టు పెట్టు.
పవన్ పెట్టరు ముందు, మీ ఇద్దరు కలిసి పవన్ పెట్టరు.
కింద వేయకూరు, కింద వేయకూరు.
మమ్మీ.
కింద ఎక్కురే.
పక్క కొట్టుకో.
అక్క వీడియో
కొంచెం
వీడియో తీస్తున్నా.
తర్వాత.
అక్క కొద్ది ఇప్పుడు.
కింద పడుతుంది కాళ్ళ కింద వేదిక.
ఎందుకు మనం మొత్తం?
కాళ్ళ కింద వేయకూరు బిడ్డ.
బాగా కేక్ తినాలి అనాలిరా.
మామక.
Start.
SPR Reddy YouTube channel చూస్తున్న ప్రతి ఒక్క కస్టమర్కి మా ఫ్యామిలీ తరపు నుండి మీ ఫ్యామిలీలందరికీ wish you happy new year తెలియజేస్తున్నాము. అట్లాగే మనది డిసెంబర్ 27 మన షాప్ ఓపెన్ అయింది. మీరు చూపించిన ఆప్యాయతలు నెంబర్ 1 ఉన్నాయి ఇప్పటిదాకా. ఇలానే మీరు చూపిస్తూ ముందుకు సాగాలనిపిస్తున్నాము. అట్లనే మన శ్రీ సాయి ఆటోమొబైల్ కస్టమర్లకి, అలాగే washing centre Shri Sai foam wash centre కస్టమర్లందరికీ నా యొక్క ఉదయపూర్వక మరొకసారి wish you happy new year ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
Happy new year.
అలాగే మనం అందరము ఎన్నో కష్టాలతో ఉన్నప్పుడు ఇప్పుడు కొత్త పాత సంవత్సరం వెళ్ళిపోయి కొత్త సంవత్సరంలోకి ఎంట్రీ అయినాము. ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలని మా దీక్ష టెక్స్టైల్ నుంచి వెళ్ళి మా కుటుంబ సభ్యుల నుంచి వెళ్ళి ప్రతి ఒక్కరికి అందరూ సంతోషంగా ఉండాలని తెలియజేస్తున్నాము.
అట్లానే మీ అందరికీ తెలుసు, మనము December 27 మన షాప్ ఓపెన్ అయింది. అలాగే ఈ 27 జనవరి 27కు 1 మంత్ అవుతున్న శుభ సందర్భంలో మనం ఎన్నో ఆఫర్లు పెట్టబోతున్నాము. అట్లనే ఇప్పటి నుంచి వెళ్ళి ఆన్లైన్ కూడా స్టార్ట్ అవుతుంది జనవరి నుండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు జనవరి నుంచి వెళ్ళి మీరు ఆన్లైన్లో కూడా కాల్, వీడియో కాల్ కూడా మీరు ఆఫ్లైన్లో కూడా చేసుకోవచ్చు. మీరు ఆన్లైన్లో ఎవరైతే పర్చేసింగ్ చేస్తున్న వాళ్ళు 631615652కు మీరు వీడియో కాల్ ద్వారా కూడా మీరు చేసి ఆన్లైన్ బుక్ చేసుకోవచ్చు.
హలో,
ఈరోజు కూడా మనకు చాలా కొత్త స్టాక్ వచ్చింది.
వస్తున్నాం వస్తున్నాం
కానీ ఈ శుభ సందర్భంలో మళ్ళీ రేపో ఎల్లుండో వీడియో ఉంటుంది, మనకి ఇంకొక వీడియో అయితే ఉంటుంది.
వస్తున్నాము, రారాదు, వస్తున్నాము.
ఒక్కసారి మనం ఈ జనవరి 31 రోజు మళ్ళీ ఇంకొకటి కూడా మనము ఎక్స్చేంజ్ చేసుకున్నాము.
ఏడున్నావు ఇప్పుడు? ఫోన్ చేస్తున్నావా?
ఒక్కసారి చూద్దాం రండమ్మా, రండి.
సరే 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 సరే, అయిపోయింది, వస్తుంది.
మనకు అది కొద్దిగా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం పక్కన కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నాము.
ఇప్పుడే.
ఇంకొంచెం పెద్దగా చేసుకున్నాము. మనం చూసుకోవచ్చు, ఇది రేపు ఎల్లుండి అయిపోతే మనకు కంప్లీట్ వర్క్ కూడా అయిపోతుంది. మీరు చూసుకోవచ్చు దీన్ని, అది ఇరుకుగా ఉందని చెప్పేసి మనము దీన్ని పెద్దగా మనం ఎక్స్చేంజ్ చేసుకున్నాం. ఇదంతా రేపు ఎల్లుండి స్టాక్ అయితే నిండిపోతుంది. మనకు ఇప్పటికి కూడా ఎవరైనా ఆన్లైన్లో మనకు ఇప్పటికైనా బుక్ చేసుకుంటూ ఎవరైనా ఉంటే 100 రూపాయలు సారీస్ మాత్రం ఇప్పటికీ ఒక 2-3 వేల సారీస్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే వెంటనే జల్దీ బుక్ చేసుకోండి. ఆన్లైన్ అయినా పంపిస్తాము, ఆఫ్లైన్ అయినా మీరు డైరెక్ట్ వచ్చి ఇండ్లలో అయినా ఎవరైనా అమ్ముకునే వాళ్ళు ఉంటే, ఫుడ్ ఎక్లు ఎవరైనా ఉంటే, షాపులు చిన్న చిన్న షాపులు ఉంటే, మనదంతా మ్యాక్సిమం ఈ జనవరి నుంచి వెళ్ళి జనవరి 7th నుంచి వెళ్ళి మన ఫుల్ హోల్సేల్ అయితే నడవబోతుంది.
తీసుకో.
ఇది మొత్తం హోల్సేల్గానే ఉంటుంది. మనకి ఇంకా డ్రెస్సులన్నీ ఇంకా ఈ రోజే ప్రారంభించినాం, దీన్ని ఓపెన్ చేసినాము. ఎవరైనా కావాలనుకుంటే హోల్సేల్గా మీకు ఈ నెంబర్లో ఒక నెంబర్ ఉంటుంది, డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాము. ఆ నెంబర్కు పర్సనల్గా మీరు కాల్ చేసి కూడా మీరు మాట్లాడుకోవచ్చు. 100 రూపీస్ సారీ చూడండి, చాలా వచ్చినాయి. ఒక్కసారి మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఫుల్ సారీస్ మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. 100 రూపాయలు మాత్రమే. ఒక్కసారి చూసుకోండి, మీకు ఎన్నో కలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, చాలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
మమ్మీ నువ్వు ఏం అడగకు,
100 రూపీస్ మాత్రమే. ఇట్లాంటి బిండలు ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర, మిస్ కావద్దు. ఇలాంటి ఆఫర్ని ఎవరైనా మిస్ కాకుండా ప్రతి ఒక్కరు ఈ ఆఫర్ని వినియోగించుకోండి. మనకు ఈ 7thకు బంపర్ ఆఫర్ ఇవ్వబోతున్నాం మన 7thకి. ఎందుకంటే మనం ఓపెన్ అయ్యి నెల రోజులు అవుతున్న శుభ సందర్భంలో ఖచ్చితంగా ఆఫర్లు మాత్రం చాలా ఉంటాయి. ఇంకా డ్రెస్సులు ఇట్లా చాలా వచ్చినాయి, కాకపోతే ఇంకా నేను రిలీజ్ చేయలేదు. ఈ రోజు ఓపెన్ అయింది, లాస్ట్ లేట్ ఎక్కువ అయింది కనుక ఈ సండే వరకల్లా ఖచ్చితంగా మనకి ఏమేమి ఇంకా కొత్త స్టాక్ వచ్చింది, ఆల్మోస్ట్ కొత్త స్టాక్ చాలా వచ్చింది. డ్రెస్సులు 350 రూపాయలు 3 పీసెస్ ఆల్రెడీ డ్రెస్సులు ఉన్నాయి మన దగ్గర. ఇంతకుముందుకు ఒక 100 పీసుల దాకా మన దగ్గర వచ్చినాయి, కానీ స్టాక్ అయిపోయింది. ఇప్పుడే రీస్టాక్ మళ్ళీ ఎంట్రీ అయిపోయింది. మీరు ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే ఏమాత్రం ఆలస్యం చేయకుండా 360 రూపాయలకు మనకు 3 పీస్ చున్నీ, బాటమ్, డ్రెస్ మూడు మన దగ్గర ఆల్రెడీ అవైలబుల్ ఉన్నాయి. 350 నుంచి 360 నుంచి స్టాక్ అవైలబుల్ ఉంది. ఎవరైనా తీసుకునే వాళ్ళు ఉంటే దండుమని వచ్చి తీసేసుకోండి. మన ఛానల్ మాత్రం మిస్ కాకుండా SPR Reddy YouTube ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితేనే మేము పెట్టిన ప్రతి ఒక్క ఆఫరు మీ దాకా రీచ్ అయి ఉంటుంది. ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఇలాంటి సువర్ణ అవకాశం మాత్రం కంపల్సరీ మీరు మర్చిపోవద్దు. జనవరి 7కు బంపర్ ఆఫర్లు ఇవ్వబోతున్నాను. హోల్సేల్ అయినా, ఆఫ్లైన్ అయినా, ఆన్లైన్ అయినా మీకు ఓపెన్ కాబోతుంది. మనకు చాలా డ్రెస్సులు అయితే ఇప్పుడు వచ్చేసినాయి, చాలా ఉన్నాయి మీకు వచ్చినది. ఒక్కసారి మీరు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా మీరు కాల్ చేయండి. Thank you so much. మరొకసారి ప్రతి ఒక్కరికి wish happy new year. Thank you so much.